నేను ఓపెన్గా ఉంటా, ఏదైనా ముఖం ముందు మాట్లాడతా, మీతోనైనా సరే, మా టీచర్లతోనైనా సరే, వైస్ ఛాన్సలర్తోనైనా సరే, ముఖ్యమంత్రితోన కూడా నేను ఇట్లే మాట్లాడతా. నాకు వెనుకొకటి ముందరొకటి మాట్లాడడం చేత కాదు. కనుక దాని వలన కొద్ది మందికి బాధ అనిపిస్తుంది. అయితే ఆ బాధ నా కోసం నేను మాట్లాడి ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడితే నా తప్పు అవుతుంది. నా వ్యక్తిగత ప్రయోజనం కోసం నేను ఎవరినైనా ఒక మాట అంటే సారీ చెప్తా వెంటనే. కానీ ఈ కాలేజీ కోసం, ఈ సమాజం కోసం అయినప్పుడు ఎదుటి వాళ్ళు బాధపడితే నేను పట్టించుకోను. ఎందుకంటే ఇక్కడ 2000 మంది విద్యార్థులు ఉంటారు. కనుక మీరు క్వశ్చన్ చేయకపోతే వ్యవస్థ మారదు. మీరు మౌనంగా ఉంటే పాఠం మౌనంగా నడుస్తుంది. మీరు మౌనంగా ఉంటే అది పీపీటీ ఉంటుంది. మీరు మౌనంగా ఉంటే పుస్తకం చూసి చదవడమే ఉంటుంది. అందుకే మీరు క్వశ్చన్ చెయ్యండి. ప్రిపేర్ అయ్యి వచ్చే టీచర్ పాఠం చెప్పే వరకు మీరు క్వశ్చన్ చేయండి. ఈడ పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ నాలెడ్జ్ ఎందుకు బయటికి రావటం లేదు? బయటకు వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయండి. అప్పుడే మీది కూడా బాధ్యత ఉంటుంది ఖచ్చితంగా. క్లాస్కి వచ్చి కూర్చొని అటెండెన్స్ రిజిస్టర్లో 1 2 3 అటెండెన్స్ పడగానే అయిపోయింది, ఇక ప్రిన్సిపాల్ అటెండెన్స్ పడితే చాలు 80% అటెండెన్స్ ఉంది, హాల్ టికెట్ వస్తుంది. అది కాదు కదా, దానికోసం కాదు కదా. మీరు నాలెడ్జి రావాలని క్లాస్కు రమ్మంటున్నా నేను. నాలెడ్జే రాకపోతే మిమ్మల్ని క్లాస్కు రమ్మనేటటువంటి అవసరం నాకు లేదు. క్లాస్ రూమ్ టీచింగ్ ఎన్ని పెరిగినా సరే, పీపీటీ వచ్చినా, లేదా గూగుల్ వచ్చినా, లేకపోతే ఏఐ వచ్చినా, ఏమొచ్చినా టీచర్ను రీప్లేస్ చేసే టెక్నాలజీ ప్రపంచంలో లేదు. టీచర్ను రీప్లేస్ చేయలేదు ఏది కూడా. కనుక నేను ఇలా మాట్లాడుతున్నానంటే ఆ చివరిలో ఉన్నటువంటి నిలబడిన ఆయన కళ్ళు కూడా నాకు కనిపిస్తాయి. అంటే ముఖత మాట్లాడటం, ఐ కాంటాక్ట్ అనేది ఏ మిషన్ చేయలేదు, మనం మాత్రమే చేయగలం. నేను మాట్లాడే ప్రతి మాటకి ఇక్కడ ఎవరెవరు ఎట్లా స్పందిస్తున్నారు అనేది ప్రతి ఒక్కరి కళ్ళల ద్వారా నేను తెలుసుకోగలను. అట్లే మీరు క్లాస్ రూమ్లో సంతోషంగా ఉన్నారా, బాధతో ఉన్నారా, ఇంటికాడి బాధనా, హాస్టల్ బాధనా, కాలేజీ బాధనా అని మిషన్, ఏ మిషన్ కూడా మిమ్మల్ని అర్థం చేసుకోలేదు, మనిషి మాత్రమే. అందుకోసమే ఆ టీచర్ను రీప్లేస్ చేసే మిషన్ ఇప్పటికి రాలేదు, భవిష్యత్తులో రాదు. మనిషిని రీప్లేస్ చేసే ఏ మిషన్ రాదు. అందుకే క్లాస్ రూమ్లో మీరు నాలెడ్జ్ పొందాలనే ఏకైక లక్ష్యంతో ఇక్కడ క్లాసులు జరగాలని. మిత్రులారా, మీరు ఫెసిలిటీ గురించి ఎన్ని అవకాశాలు ఉంటే అన్నీ మనకున్న దాంట్లో పెంపొందించడానికి, మీకు అందించడానికి అడ్మినిస్ట్రేటర్గా నేను ప్రయత్నం చేస్తాను. కానీ మీరు రెగ్యులర్ రాండి, క్లాసులు వినండి, జ్ఞానం పొందండి, నైపుణ్యాలు నేర్చుకోండి. పట్టా మీ చేతికి వచ్చే ఏ ప్రయోజనం లేదు.